ఇప్పుడు మీరు ఏదైతే మల్టిపుల్ పార్టీస్‌లో పనిచేశారు. టీడీపీలో, టీఆర్ఎస్‌లో, బీజేపీలో, ఇప్పుడు మొత్తానికి కాంగ్రెస్ చేరుకున్నారు.
కాంగ్రెస్లో ఫస్ట్ ఉండే అటు పోయారు సార్, చెప్తారా?
ఆ!
ఓకే.
చెప్పండి. అయితే మీ పుట్టుక ఎక్కడ జరిగింది? ఏ పార్టీలో జరిగింది?
వాస్తవానికి నా రాజకీయ అరంగేట్రం మాత్రం అది ఉద్యమ పార్టీ టీఆర్ఎస్, తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడ్డ సంస్థ అది.
హ్మ్.
ఆ సంస్థలోని నేను మొట్టమొదటి ఎంటర్ అయ్యాను రెండు వేల ఒకటిలో.
హ్మ్.
మాదిగ దండోర తర్వాత ఎస్సీ రిజర్వేషన్ ఏబిసిడి వర్గీకరణ జరగాలని మందకృష్ణ మాదిగ నేను కలిసి ఏదైతే ఉద్యమం చేసినామో మేమందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నేను ఇరవై మూడు జిల్లాలు తిరిగా.
హ్మ్.
ఏ జిల్లాలో ఏ రకంగా మాట్లాడతారు, ఏ జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయనే సంగతి కూడా తెలుసు నాకు. ఇంకోటి ప్రతి కులాల మీద అవగాహన ఉంది నాకు. ఏ కులం ఎన్ని కష్టాలు పడుతుంది, ఏ ఏ కులం ఏ రకంగా ఇబ్బందులకు గురవుతుంది, ఏ కులం ఏ రకంగా శ్రమ శ్రమ పడుతుంది అనేది నాకు పూర్తి అవగాహన ఉంది కుల వృత్తుల మీద, ఆ ప్రజల మీద. అయితే ఆ ప్రజల యొక్క మైండ్ సెట్ మీద కూడా నాకు అవగాహన ఉంది. ఆ తర్వాతనే నేను టీఆర్ఎస్ ఉద్యమంలోకి వచ్చినాను.
హ్మ్.
ఏబిసిడి చంద్రబాబు నాయుడు చేసిన తర్వాత నేను మళ్ళీ తెలంగాణ ఉద్యమంలోకి రెండు వేల ఒకటిలో వచ్చింది. నేను ఓకే ఎస్ స్టార్టింగ్ నుంచే ఉన్నాను నేను.
అంటే పు స్టార్టింగ్ నుంచి ఉన్నారు.
నేను ఎస్ఎస్ఎల్ స్టేట్ ప్రెసిడెంట్ టీఆర్ఎస్లో, కేసీఆర్ గారు అధ్యక్షుడు, నేను ఎస్ఎస్ఎల్ స్టేట్ ప్రెసిడెంట్గా పనిచేసిన.
హుహుహు. ఓకే. హ్మ్.
నేను తొమ్మిది సంవత్సరాలు కంటిన్యూగా ఉన్నాను నేను టీఆర్ఎస్లో.
మీకు ఎలా ఉండేది కేసీఆర్‌తో?
కేసీఆర్ గారు చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
ఎందుకంటే ఉద్యమ పరంగా అంటే ఉద్యమంలో మాత్రం చాలా మంచివాడు. రాజకీయం వచ్చిన తర్వాత, అధికారం వచ్చిన తర్వాత ఆయన ఆలోచన విధానం మొత్తం పూర్తిగా మారిపోయింది.
నిజానికి కేసీఆర్ గాని ఉద్యమం వరకు రెండు వేల రెండు వేల ఒకటి నుంచా?
ఎస్
నిజానికి కేసీఆర్ గారు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు వరకు మనకు తెలంగాణ స్టేట్ వచ్చే వరకు ఆయన వరకు ఆయన అక్కడ వరకు చూసుకుంటే ఆయన తెలంగాణ జాతిపిత. అంటే తెలంగాణ ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఫోటో ఉండేది మనకి. ఏదైతే మనం ఏదైతే మనకి మహాత్మా గాంధీ ఎట్లనో మన దేశానికి కేసీఆర్‌ని కూడా అలా పూజించే అవకాశం ఉండేది.
ఎస్
కానీ ఆయన ఎప్పుడైతే రాజకీయ పార్టీలోకి ఎంటర్ అయ్యిండో తర్వాత నుంచి ప్రస్తావన అంతా మారిపోయింది. జనాల అభిప్రాయాలు మారిపోయినాయి.
అంటే నిజానికి మీరు అన్నట్టు కరెక్ట్. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం అయితే చాలా పోరాట, చాలా ఉద్యమ చాలా ఉద్యమ సంస్థలు పనిచేసినాయి. తెలంగాణ జనసభ అని ఇంకోటి రకరకాల సంస్థలు తెలంగాణ కోసం కొట్లాడినాయి.
హ్మ్.
కానీ అయితే తెలంగాణను గెట్టు దాకా నెట్టుకొచ్చిన వ్యక్తి కేసీఆర్.
ప్రొఫెసర్ జయశంకర్. హ్మ్.
తెలంగాణ రాష్ట్రాన్ని సాధించే వరకు గెట్టు దాకా నెట్టుకొచ్చిండు ఎవరు? కేసీఆర్. అదే సమయంలో కేసీఆర్ ఆ సమయంలో వ్యూహాత్మకంగా టీఆర్ఎస్ఏ తెలంగాణకు రాష్ట్ర సాధన కోసం కీలకంగా పనిచేస్తుందనే ఒక విషయాన్ని ఆయన కార్యాచరణలో చూపెట్టాడు. తెలుగుదేశము జై తెలంగాణ అన్నది, కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ అన్నది. ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ అన్నారు. చిన్న మన జానారెడ్డి గారు, చిన్నారెడ్డి గారు నలభై రెండు మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీ గారికి మొట్టమొదట తెలంగాణ రాష్ట్రం కావాలని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో సంతకాలు తీసుకొని పోయి పోయిన వ్యక్తి వనపర్తి శాసనసభ్యులు మాజీ మంత్రి జిల్లెల చిన్నారెడ్డి గారు, మా మహబూబ్నగర్ జిల్లానే.
హ్మ్. హుహుహు.
ఆయన్నే మొట్టమొదటి దీన్ని ఆరంభం చేసింది. కాంగ్రెస్ పార్టీ జై తెలంగాణ అన్నది.
కాకపోతే వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఉద్యమం చేయలేదు వాళ్ళు. కానీ కాంగ్రెస్ టీడీపీలో ఉన్న చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ని ఏర్పాటు చేసి అది రాజకీయ ప్రక్రియలో పార్లమెంటరీ విధానంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలనే ఒక మూల సిద్ధాంతంతోన ఆయన ప్రారంభం చేసిండు. దానికి ప్రధానమైన కారణం శిబు సోరెన్ గారు.
హ్మ్.
కేసీఆర్ గారికి రాజకీయ గురువు, తెలంగాణ ఉద్యమానికి రాజకీయ బాటలు ఎట్టేయాలని చెప్పేసి అని శిబు సోరెన్ గారిని జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకుడైన శిబు సోరెన్ గారు ఆయనను ఆదర్శంగా తీసుకున్నాడు. దాని జార్ఖండ్ మూవ్మెంటే తెలంగాణలో స్టార్ట్ చేశారు.
హ్మ్.
కనుకనే తెలంగాణ ఉద్యమం చేయడం, సర్పంచులుగా నిలబెట్టడం, ఎంపీటీసీలుగా నిలబెట్టడం, జెడ్పీటీసీలుగా నిలబెట్టడం, ఎమ్మెల్యేలుగా నిలబెట్టడం, ఎమ్మెల్యే పదవులకు రాజీనామాలు చేయడం, మళ్ళీ గెలవడం, రాజీనామాలు చేయడం, మళ్ళీ గెలవడం, అంటే రాజకీయ అస్థినితి అవసరం, కంపల్సరీ అనేది రాజకీయ పార్టీలకు కేంద్ర ప్రభుత్వానికి తెలిసేటట్టుగా చేసిండు కేసీఆర్ గారు.
హ్మ్.
చేసిండు, ఓడిపోయిండు, గెలిచిండు, ఓడిపోయిండు, గెలిచిండు. చాలా స్థానం ఇరవై ఐదు స్థానాలు ఉన్న కాడ పదే వచ్చినాయి, చాలా జరిగినాయి. ఆ ఆ సంఘటనలు అప్పుడు వెళ్తూ ఉన్నాను నేను ఆయన బట్టి.
హ్మ్.
అయితే ఆయన రాజకీయ ప్రక్రియల ద్వారానే తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటాం, రాజకీయ ప్రక్రియ ద్వారానే జార్ఖండ్ వచ్చింది.
చాలా మంది ఉద్యమం చేశారు. శ్రీకాంత్ చారి లాంటి వాళ్ళు వందల మంది చచ్చిపోయారు.
అయితే దానికి అది ఒక వ్యూహం.
హ్మ్.
ఈ చావులు ఆత్మహత్యలు అనేది ఒక పెద్ద వ్యూహం. అంటే ఇప్పుడు ఒక ఉద్యమంలో ఎక్కడైనా గమనించండి మీరు, ఏదన్నా ఒకటి సాధించాలనుకుంటే ఎదుటోని కథం చేస్తారు, ఎదుటోని కొట్టడమో ఎదుటోని చంపడమో.
హ్మ్.
కానీ తెలంగాణ ఉద్యమంలో రివర్స్ గేమ్, ఆత్మహత్య చేసుకోవడం.
చేసుకున్నారు కానీ ఓన్లీ విద్యార్థులే చేసుకున్నారు, రాజకీయ నాయకులు చేసుకోలేదు.
రాజకీయ నాయకులు ఎవరు చేసుకోలేదు, ఒక కులం చేసుకోలేదు, అన్ని కులాలు చేసినాయి.
అన్ని కులాలు చేసి ఆత్మాభిమా ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం.
తెలంగాణ రాష్ట్రం కోసం అన్ని కులాల వాళ్ళు త్యాగాలు చేశారు, అన్ని కులాల యొక్క భాగస్వామ్యం ఉంది, కానీ ఒకే ఒక కులం యొక్క భాగస్వామ్యం లేదు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళే ఇన్ని ఇన్ని రోజులు రాజకీయం చేశారు ఆ కులం వల్ల.
అగ్గిపెట్టె దొరకలేదంటగా, ఎందుకంటారు?
అగ్గిపేట దొరకలేదు వాళ్ళు. శ్రీకాంతాచారికి అగ్గిపేట దొరుకుతుంది కానీ ఈయనకు దొరకదు. సావ
మీరు అక్కడే ఉన్నారు కదా సార్, ఇయ్యొచ్చు కదా అగ్గిపెట్టె.
ఇప్పుడు నేనేమంటున్నాను, ఇప్పుడు అదే అదే నేనేమంటున్నా, ఒక ఆత్మహత్యలను పురిగొల్పడం, ఎస్ ఎంకరేజ్ చేయడం.
ఉసిగొలపటం, ఎంకరేజ్ చేయటం. హ్మ్.
ఇంకోటి చనిపోయిన వ్యక్తికి బీభత్సమైన ర్యాలీలు, బీభత్సంగా వచ్చేసే వరకల్లా అరే ఇట్లా ఉంటుందా అని చెప్పేసి అని.
తెలంగాణ ఉద్యమం ఏంటంటే సార్, గూస్ బంప్స్ వస్తాయి. ఒక ఏపీ వ్యక్తి స్టూడెంట్, నేను ప్రిపేర్ అయ్యే టైంలో నా ఫ్రెండ్ ఉన్నాడు, అతను తెలంగాణ మూమెంట్కి కూర్చున్నాడు.
ఎస్
తెలంగాణ మూమెంట్ జరుగుతుంటే క్లాసు కూర్చున్నాడు నా పక్కన.
అవును,
ఇంత ఇంత జరిగిందా, ఇంత చరిత్ర ఉందా తెలంగాణకి, ఇంత అన్యాయం జరిగిందా తెలంగాణకి అన్నాడు అతను.
మామూలుగా కాదు. అసలు రైలు వస్తుంటే రైలుకి ఎదురుగా ఊరుకుడే మేము ఎక్కడైనా చూసిర్రా?
హ్మ్.
అంటే వాళ్ళ ఇంటికి వచ్చేది లేదు, రూపాయి వచ్చేది లేదు, ఉద్యోగం వచ్చేది లేదు.
హ్మ్.
పన్నెండు వందల మంది చచ్చిపోయారని చెప్పిండు.
హ్మ్.
ఐదు వందల మందికి గుర్తించి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, అంతే కదా, ఆదుకున్నారు.
అంతే. అంతే.
అంటే ఇటువంటి మోసాలు జరిగింది. ఇంకోటి ప్రేరేపణించారు, బాగా ఆత్మహత్యలు చేసుకునేటట్టుగా ప్రేరేపణ చేసిండ్రు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ పరామర్శించడానికి వెళ్ళినా, తెలుగుదేశం పార్టీ పరామర్శించడానికి వెళ్ళినా వీళ్ళని కొట్టడం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు, టీఆర్ఎస్ మన టీడీపీ పార్టీ మీద దాడులు,
హ్మ్. హ్మ్. ఇదంతా తెలంగాణ సాధించుకోవడానికి ఒక స్కెచ్ వ్యూహం.
వ్యూహం. ఎస్ అంటే సింగిల్గా నిలబడడం కోసం.
హ్మ్.
ఈ ఈ తెలంగాణ రాష్ట్ర సాధనలో కాంగ్రెస్ పాత్ర లేదు, టీడీపీ పాత్ర లేదు, ఓన్లీ వన్ టీఆర్ఎస్ఏ ఒరిజినల్ అనే ఒక వాతావరణాన్ని బిల్డప్ చేయడం కోసం ఈ యొక్క టీఆర్ఎస్లో ఉన్న హరీష్ రావే కానీ కేసీఆర్ గారే కానీ
హ్మ్. మీకు తెలుసా ఇదంతా? మీరు పక్కనే ఉన్నారు కదా అప్పుడు ఆ టైంలో.
మేము తెలుసు, ఇది ప్రేరేపించారు, ప్రేరేపణ చేసారు బాగా.
అంటే మీరు డిస్కస్ చేసే వల్ల ఇలా చేయాలి, ఇలా శ్రీకాంత్ చనిపోయిందంటే తర్వాత నెక్స్ట్ ఇలా ప్రాసెస్ చేయాలి, ఇలా ఉద్యమం, ఇలా నెక్స్ట్ వాళ్ళు ఉసుగొలపాలి అనేది అక్కడ మీరు డిస్కస్ చేసి, అంటే మీరంటే అక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో కేసీఆర్, హరీష్ రావు అంటారు.
అంటే ఎస్ ఎస్ అయితే అయితే నేను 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 చాలా కీలకంగా ఉంటుంది టీఆర్ఎస్లో. అయితే నేనేమంటున్నా, ఎంత ఉంటే ఎంత కీలకం అంటే రెండు వేల ఆరులో ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ పొత్తుండే కదా, కొత్త గవర్నమెంట్ కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు రెండు సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడ ఆరు మంది మంత్రులు, కేంద్రంలో ఇద్దరు మంత్రులు, కేసీఆర్, టైగర్ నరేంద్ర, ఇక్కడనే ఆరు మంది మంత్రి మంత్రులు ఉన్నారు కదా. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు బయటకు వచ్చారు.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మాకు తెలంగాణ ఇవ్వడానికి ఆలస్యం చేస్తుంది, మమ్మల్ని మోసం చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు బయటకు వచ్చేసారు కాంగ్రెస్ నుంచి. వచ్చినేమంటే రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి నారాయణపేటలో మన మా నక్సలైట్ల చేతిలో మన చిట్టెం నర్సిరెడ్డి, డికే అరుణ వాళ్ళ ఫాదర్ చిట్టెం నర్సిరెడ్డి గారు నక్సలైట్లు చంపారు. చిట్టెం నర్సిరెడ్డి గారిని, ఆయన కొడుకు వెంకటేశ్వర రెడ్డిని ఇద్దరిని కూడా నారాయణపేటలో కాల్చి కాల్చి చంపారు. ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి నారాయణపేటకు రాజశేఖర రెడ్డి వస్తుంది. నేను అప్పుడు టీఆర్ఎస్లో కార్యదర్శి, స్టేట్ కార్యదర్శి. నేను రాజశేఖర రెడ్డి సభను అడ్డుకున్నా.
హ్మ్.
అంటే నేను ఏ పార్టీలో పనిచేసినా చాలా కీలకమైన రోల్ చేసి చేస్తుంటున్నాను.
ఎందుకంటే మీ బ్యాక్‌గ్రౌండ్ అలా ఉంది. కింద చూసుకుంటే నక్సల్స్, తర్వాత ఉద్యమం, మాదిగ ఉద్యమం.
ఎస్ మాదిగ దండోరా. ఇంకోటి, ఈ రాష్ట్రంలో మందకృష్ణ మాదిగ, నెక్స్ట్ satish madiga.